మొదల చూచినకడు గొప్ప పిదప కురుచ ఆది కొంచెము తర్వాత అధికమగుచు తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. దుర్మార్గుని స్నేహం ఉదయకాలపు నీడవలే తొలుత విస్తారంగా ఉండి ఆ తరువాత క్రమక్రమంగా క్షీణించిపోతుంది. సజ్జనుల మైత్రి సాయంకాలపు నీడవలే మొదట చిన్నదిగా ఉండి క్రమక్రమంగా వృద్ధి పొందుతూ ఉంటుంది. కనుక ఈ రెండింటిలో ఏది యుక్తమో దానిని బుద్ధిమంతుడు గ్రహించాలి. దుర్జనులతోడి స్నేహానికి సజ్జనులతోడి స్నేహానికి ఉన్న భేదాన్ని కవి దృష్టాంతపూర్వకంగా నిరూపిస్తున్నాడు. ఉదయకాలపు నీడ తొలుత పొడుగ్గా ఉంటుంది. ఆ తరువాత పొద్దు ఎక్కుతున్న కొద్దీ కుర్చగా అవుతుంది. దుర్మార్గులతోడి స్నేహం కూడా ఇలాగే తొలుత అధికంగా ఉండి ఆ తరువాత క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. సాయంకాలపు నీడ తొలుత చిన్నదిగా ఉంటుంది. ఆ తరువాత పొద్దు తగ్గుతున్న కొద్దీ పొడుగ్గా ఎదుగుతుంది. అలాగే సజ్జనులతోడి స్నేహం కూడా తొలుత కొద్దిపాటిగా ఉంటుంది. ఆ తరువాత ఆ స్నేహం క్రమక్రమంగా దృఢపడి వృద్ధి పొందుతుంది. కనుక బుద్ధిమంతుడై ఈ రెండింటినీ బాగా ఆలోచించి యుక్తమైన దానిని ఆచరించాలి.